Ramcharan గారు యాక్టింగ్ ఎలా ఉందండి?
చాలా బాగా.
సూర్య గారు డామినేట్ చేశారని చెప్పేసి అంటున్నారు.
లేదండి, అంటే రోల్ కి తగ్గట్టు చాలా బాగా.
ఓకే. తమిళ్ ఫ్లేవర్ ఏమైనా కనిపించిందా సినిమాలో?
లేదండి.
లేదా? కియారా ఎలా ఉందండి?
బాగా.
బాగా చేశారా?
బాగా.
ఐఏఎస్ ఆఫీసర్ గా బాగున్నాడా, ఎలక్షన్ ఆఫీసర్ గా బాగున్నాడా Ramcharan?
రెండిట్లోనూ బాగా చేస్తారు. కాకపోతే ఐఏఎస్ ఐఏఎస్
పార్ట్ టూ లో సీఎం గా ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
పార్ట్ టూ లో
ఉంటే
maybe.
CM?
Yes.
Okay
మొత్తం సాంగ్స్, Ramcharan అంత బాగుంది.
ఓకే.
కాకపోతే కొంచెం లాగ్ అనిపించింది అన్న cinema.
Second half, first half second half అంటే ఎట్లా చెప్పొచ్చు బ్రో? ఏది బాగుంది?
ఫస్ట్ హాఫ్ ఓకే అన్న, సెకండ్ హాఫ్ చాలా బాగుంది అన్న.
ఉమ్.
ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది, కానీ సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
ఉమ్. సూర్య గారి యాక్టింగ్ ఎట్లా ఉంది?
సూర్య గారు నిజంగా డామినేట్ చేశారన్న.
డామినేట్ చేశారా?
ఆ,
ఓకే. సో ఐఏఎస్ గా బాగున్నాడా, ఎలక్షన్ ఆఫీసర్ గా బాగున్నాడా Ramcharan?
పోలీస్ ఆఫీసర్ గా బాగున్నాడు.
పోలీస్ ఆఫీసర్ గా బాగున్నాడా? C M
I P S I P S.
Next part two expect చేయొచ్చా?
పాట వదిలేండి, ఆపేయండి, ఆపేస్తే బెటర్.
వద్దా? ఓకే. బాలయ్య బాబు గారు వస్తున్నారు రేపు, ఎట్లా ఉంటది అనుకుంటున్నారు?
బాలయ్య బాబు చూస్తామండి.